Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో sunnundalu చూపిస్తున్నానండి. అది కూడా bellam sunnundalu చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పండగలప్పుడే కాదండి, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చేసేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది. ఇవి చేయడానికి కూడా పెద్ద టైం పట్టదు. సున్నుండలకి పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ చాయ్ మినపప్పు తీసుకున్నాను. ఇది పావు కేజీ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇది వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మినప్పప్పు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. అలాగే ఈ పప్పు వేయించుకోవడానికి నెయ్యి కానీ నూనె కానీ ఏమీ అవసరం ఉండదు. పప్పు వేగేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఉండాలి. సమానంగా వేగుతుంది. లేదంటే ఒకవైపున రంగు వచ్చి ఒకవైపున రంగు రాక అలా ఉంటాయి. సున్నుండలకి మినప్పప్పు ఎంత బాగా వేయించుకుంటే అంత కమ్మటి వాసనతో రుచి బాగుంటుంది. ఒకవేళ మీరు ఎక్కువ మొత్తంలో చేస్తే గనక మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవచ్చు. ఇది కొంచెమే కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టాను. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా, ఇలా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైనా ప్లేట్లోకి తీసుకోవాలండి. వేయించిన ప్యాన్లోనే అలా ఉంచేయకూడదు. బాగా రంగు మారిపోయి మాడు వాసన వచ్చినట్టు ఉంటాయి. ఇవి పూర్తిగా చల్లారాలి. ఇవి బాగా చల్లారనియండి. మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. లేదంటే మీరు బాగా ఎక్కువ మొత్తంలో వేయించారనుకోండి, అప్పుడు పిండి మిల్లులో ఆడించుకున్నా సరిపోతుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది. అంతగా మీకు మొరుంగా ఉంది అనిపిస్తే కనుక ఒకసారి జల్లించి తీసుకోవచ్చు. అవసరం ఉండదు, ఎందుకంటే మనం బాగా వేయించి మిక్సీ పెట్టాం కాబట్టి సరిపోతుంది. ఈ మినప్పిండి నిలవ కూడా ఉంచుకోవచ్చండి. ఎప్పుడు కావాలో అప్పుడు sunnundalu చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి కొలుచుకుందాం. ఏదైనా గ్లాస్ తీసుకొని ఈ విధంగా కొలుచుకోవాలి. నాకు ఈ గ్లాస్తో రెండు గ్లాసుల మినప్పిండి అయింది. మీరు ఎక్కువ మొత్తంలో పిండి ఆడించుకున్నారనుకోండి, అప్పుడు కొన్ని బెల్లంతోనూ కొన్ని పంచదారతో చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా పిండి కొలుచుకొని చేసుకుంటే ఈజీగా ఉంటుంది, తీపి కరెక్ట్గా సరిపోతుంది. రెండు గ్లాసుల మినప్పిండికి అదే గ్లాస్తో ఒకటి ముప్పావు గ్లాసుల బెల్లం వేసుకోవాలి. అంటే పావు గ్లాస్ తగ్గించి రెండు గ్లాసుల వరకు వేసుకుంటే సరిపోతుంది. బెల్లాన్ని ఇలా మినప్పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మిక్సీ పట్టుకుంటే ముద్ద అవదండి, పొడి పొడిగా వస్తుంది. ఒకవేళ పంచదారతో చేసుకోవాలి అనుకుంటే రెండు గ్లాసుల మినప్పిండికి గ్లాసున్నర పంచదార కరెక్ట్గా సరిపోతుంది. పంచదార అయితే ఇలా కలపక్కర్లేదండి, డైరెక్ట్గా మిక్సీ పట్టి ఆ పొడి మినప్పిండిలో వేసి కలిపి sunnundalu చేసుకోవచ్చు. బెల్లం అయితే మాత్రం ఇలా చేసుకోవాలి.
చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి ఎక్కువ మొత్తంలో కాకుండా కొద్ది కొద్దిగా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఏదైనా గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతాదంతా మిక్సీ పట్టుకోవాలి. అలాగే కొంతమంది సున్నుండల్లో బియ్యం కూడా వేస్తారండి, మేమైతే వేయము. మీరు కావాలి అనుకుంటే ఒక రెండు స్పూన్ల వరకు మినప్పప్పు వేయించేటప్పుడే బియ్యం కూడా వేసి వేయించుకోవచ్చు. ఇది కూడా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక నెయ్యి వేసి ఉండలు చుట్టుకోవాలి. సున్నుండలకి నెయ్యి ఎక్కువే పడుతుంది, ఎందుకంటే అచ్చంగా నెయ్యితోనే చుడతాం కాబట్టి. నెయ్యి ఇలా వేడి చేసి వేసుకోవాలి. మరీ పొగలొచ్చేంత వేడిగా ఉండకూడదండి, సమానంగా ఉండాలి. బాగా వేడిగా ఉందనుకోండి sunnundalu చాలా గట్టిగా వచ్చేస్తాయి. అలా అని బాగా వేడి తక్కువ వేస్తే సరిగ్గా ఉండకట్టదు. ఇలా వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసి మినప్పిండిలో వేసి కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదండి, ముందు కొంచెం వేసుకొని కలుపుకొని చూసుకోవాలి. అంతగా తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు. మరీ నెయ్యి ఎక్కువైనా కూడా అంత బాగుండదు కాబట్టి. ఇలా బాగా కలుపుకున్నాక ఉండ అవుతుందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాము. చూడండి, ఇలా ఉండ చేసినప్పుడు విడిపోయినట్టు అయిపోతుంది కదా. ఇలా విడిపోతే గనక ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. మనం sunnundalu ఇలా చేస్తున్నాం కదండి. మామూలుగా అయితే మినుములు వేయించి తిరగల్లో పప్పు ఆడాక చెరిగి పిండి ఆడించేవారు. ఆ పిండితో sunnundalu చేసేవారు. అవి చాలా బాగుంటాయి, కానీ అది అందరికీ వీలవదు కాబట్టి ఇలా చేసుకుంటున్నాము. ఇలా నెయ్యి వేసి కలుపుకున్నాక ఉండలు చుట్టుకోవాలి. ఇదే విధంగా మిగతావన్నీ చుట్టుకోవాలి. ఇంతేనండి, sunnundalu తయారైనవి. చాలా చాలా బాగుంటాయి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి, అస్సలు పాడవు. ఇవి కొద్దిసేపటికి ఇంకొంచెం గట్టిపడతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.